కవిత తిరుగుబాటు హరీష్ రావు మీద ఆరోపణలు చేయడంతో మొదలైంది. కానీ ఇది ఓన్లీ పబ్లిక్ కోసం. నిజానికి ఆమె కోపం కేటీఆర్ మీద. కేటీఆర్ని ఏమనలేక హరీష్ రావుని టార్గెట్ చేసుకుని మాట్లాడుతోంది అనేది బీఆర్ఎస్లో అందరికీ తెలిసిన విషయం. పబ్లిక్లో కూడా చాలామంది గ్రహించగలిగిన విషయం. కవితకి బీఆర్ఎస్లో ఆమె కోరుకున్న ప్రాధాన్యాన్ని ఇవ్వాల్సింది, ఇవ్వగలిగేది హరీష్ రావు కాదు, కేసీఆర్, ఆ తర్వాత కేటీఆర్. కవిత మీద కుట్రలు చేయాల్సిన అవసరం హరీష్ రావుకి ఎందుకుంటుంది? కవిత పొలిటికల్ అంబిషన్స్కి అడ్డు ఏదన్నా ఉందంటే అది కేటీఆరే కానీ హరీష్ రావు కాదు. హరీష్ కూడా పోటీ పడుతోంది కేటీఆర్తో, కవితతో కాదు. ఒకవేళ కొంతమంది అంటున్నట్టు ఆస్తుల గొడవలు ఉంటే అవి కేటీఆర్తోనే కానీ హరీష్తో కాదు. రాజకీయంగా చూసినా కవితని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది కేసీఆర్. హరీష్ కావాలనుకున్నా కూడా ఆమెని సస్పెండ్ చేయలేడు. కవిత మొదటి నుంచి తన ఫ్యామిలీ మీదనే తీవ్ర అసంతృప్తితోటి రగిలిపోతూ ఉంది. చివరికి కూతురైన తనకంటే మేనల్లుడైన హరీష్కి ఎక్కువ ప్రాధాన్యం ఉంది పార్టీలో అనే అక్కసు ఆమెకుంది. అయితే ఆమె అల్టిమేట్ టార్గెట్ బీఆర్ఎస్ వారసత్వమే కానీ హరీష్ కాదు. తనకి పార్టీ నాయకత్వ బాధ్యతలను ఇవ్వడం లేదని తండ్రి మీద కోపం, తనను దూరంగా పెడుతున్నాడని అన్న మీద ఆగ్రహం. కానీ తన కోపాన్ని వాళ్ళ మీద వ్యక్తం చేస్తే ఆమెకి రాజకీయంగా పుట్టగతులుండవు. అందుకనే హరీష్ పేరు మీద ఈ డ్రామా ఆడుతోంది అని చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. కవిత బీఆర్ఎస్కి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. ఆమె రాజీనామాని కేసీఆర్ ఇంకా ఆమోదించారో లేదో తెలియదు. కానీ ఒకటి మాత్రం ఖాయం, కవితకి ఇక బీఆర్ఎస్లో స్థానం లేదు. ఆమె తన సొంతంగా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించుకోవాలి. అందుకు సిద్ధపడే ఆమె ఈ అల్లరంతా చేసింది అనేది స్పష్టం. అయితే కవిత తెలంగాణ జాగృతి గొడుగు కిందో, సామాజిక తెలంగాణ పేరుతో సొంత పార్టీ పెట్టుకోను సక్సెస్ అవ్వగలదా? ఇప్పుడున్న పరిస్థితుల్లో అది దాదాపుగా అసాధ్యం. తెలంగాణలో ఇప్పటికే మూడు పార్టీలు ఉన్నాయి. అన్ని పెద్ద పార్టీల నడుమ కవిత మరో పార్టీ పెట్టుకుని మనగలగడం కష్టం. కాంగ్రెస్లో చేరటానికి గతంలో ప్రయత్నించిందని, కానీ రేవంత్ రెడ్డి అడ్డుకున్నారని అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఇప్పుడు కూడా పరిస్థితుల్లో మార్పు ఉండేటువంటి అవకాశం లేదు, కాంగ్రెస్ అధిష్టానం ఒత్తిడి తెస్తే తప్ప. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఆంధ్రలో లాగా కాదు. అక్కడంటే కాంగ్రెస్ పరిస్థితి అగమ్యగోచరంగా ఉండటంతో షర్మిలను చేర్చుకొని పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు.
ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఇక తనని జైల్లో పెట్టినటువంటి బీజేపీతో చేతులు కలపడం కవితకి సాధ్యం కాకపోవచ్చు. ఏ పార్టీలో చేరకపోయినా బీఆర్ఎస్కి చెప్పులో రాయిలాగా, చెవిలో జోరీగలాగా కవిత ఒక సమస్య కావచ్చు. అయితే ఆమె వల్ల బీఆర్ఎస్ రాజకీయంగా తీవ్రంగా నష్టపోయే అవకాశాలు చాలా తక్కువ. ఆమెకి బీఆర్ఎస్లో హరీష్కున్నంత పట్టు కూడా లేదు. బీఆర్ఎస్ నాయకత్వం అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవితని ఇగ్నోర్ చేయడానికే ప్రయత్నిస్తారు. అయితే బీఆర్ఎస్ని ప్రస్తుతం చుట్టుముట్టిన సమస్యల నడుమ కవిత ఎపిసోడ్ ఆ పార్టీ ప్రతిష్టని మరింత దిగజార్చింది. ఫ్రస్ట్రేషన్ ఎక్కువై కుటుంబ విషయాలు ఇంకా బయట పెడుతుందేమో అనే భయం మాత్రం కేసీఆర్ ఫ్యామిలీని వెంటాడుతోంది.